అమరావతి రాజధాని ప్రాంతంలో ఆసక్తికర ఫ్లెక్సీలు వెలిశాయి. ప్రజల గౌరవాన్ని, నైతిక విలువలు కాపాడడమే లక్ష్యంగా దేశానికి ఆదర్శంగా నిలిచేలా ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. ఈ క్రమంలో రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు హాట్ టాపిక్గా మారాయి. సోషల్ మీడియా పోస్టింగ్స్ పై రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ పార్టీల మధ్య చాలా పెద్ద ఎత్తున వివాదం నడుస్తోంది. సోషల్ మీడియాను వ్యక్తిగత దూషణలకు, దుష్ప్రచారాలకు, మహిళలను అవమానపరచడానికి ఉపయోగిస్తున్నారని అధికార ఎన్డీఏ కూటమి తీవ్ర చర్యలకు దిగింది. ప్రభుత్వాలను అస్థిరపరిచే విధంగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియా పోస్టింగ్స్ విషయంలో కఠిన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉందన్న వాదన తెరపైకి వచ్చింది. దీనికి కేంద్ర మంత్రుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. ఏపీలో టీడీపీ వైసీపీ మధ్య సోషల్ మీడియా పోస్టింగ్స్ విషయంలో మాటల యుద్ధం జరుగుతోంది. సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెట్టినందుకే తమ పార్టీ కార్యకర్తలను అరెస్టు చేస్తున్నారంటూ వైసీపీ నేతలు గగ్గోలు పెడుతున్నారు. అటు అధికార కూటమి మాత్రం వ్యక్తిగత దూషణలు, వీఐపీ కుటుంబ సభ్యులను కించపరచడం, ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తే చూస్తూ ఊరుకునేది లేదంటుంది. ఈ క్రమంలోనే రాజధానిలో వెలిసిన పెద్ద పెద్ద బ్యానర్లు, ఫ్లెక్సీలపై ఆసక్తికర చర్చ నడుస్తోంది.